మల్లారెడ్డి యూనివర్సిటీలో విద్యార్థినులు ఆందోళన చేశారు. హాస్టల్లో పెడుతున్న అన్నంలో పురుగులున్నాయని, ఈ విషయం యాజమాన్యానికి చెప్పినా పట్టించుకోవడం లేదని నిరసన తెలిపారు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
మైసమ్మగూడలోని మల్లారెడ్డి కళాశాల ఇటీవల నిత్యం వార్తలు నిలుస్తోంది. తాజాగా యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ సరిగ్గా పెట్టడం లేదని, చాలాసార్లు తమకు అన్నంలో పురుగులు వస్తున్నాయని, ముఖ్యంగా సోమ మంగళవారాల్లో రెండు పూటల భోజనంలో పురుగులు రావడం, జ్యూస్ నాసిరకంగా ఉంటోందని హాస్టల్ వార్డెన్ దృష్టికి తీసుకెళ్లారు. అయినా సరే ఫలితం లేకపోవడం, అదే రిపీట్ అవ్వడంతో ఆందోళన బాటపట్టారు. డైనింగ్ హాల్లోనే కూర్చుని we want justice అంటూ నినాదాలు చేశారు. అంతేకాదు, వసతి గృహం ఎదుట బైఠాయించి భోజనం చేయకుండా నిరాహార దీక్షకు దిగారు. దీంతో హాస్టల్ నిర్వాహకులు వచ్చి తప్పును సర్దిద్దుతామని, మళ్లీ ఇలాంటివి పునరావృతం కానివ్వమని సర్ది చెప్పి విద్యార్థినులను ఆందోళన నుంచి విరమింపజేశారు. ఇక లక్షల్లో ఫీజులు తీసుకుంటూ పురుగుల అన్నం పెడితే ఎలా తినాలి, ఇది తినే రకంగా ఉందా అంటూ నిరసన తెలిపారు. హాస్టల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒక మెనూ చూపించారని, ఇప్పుడు ఆ మెనూలోని ఒక్క ఐటెం కూడా వడ్డించడం లేదని అన్నారు. అసలు టేస్ట్ కూడా ఉండటం లేదని, ఈ మధ్య పురుగులతో ఉన్న అన్నం పెడుతున్నారని చెప్పారు. తాము ఆసుపత్రి పాలైతే ఎవరు బాధ్యులని ప్రశ్నిస్తున్నారు. లక్షలు ఫీజులు కడుతున్నప్పుడు మంచి ఆహారం అందించాలి. ఇలాంటి ఆహారం అందిస్తే పిల్లల పరిస్థితి ఏమవుతుంది అని విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఇప్పటికైనా యాజమాన్యం సరైన ఆహారం అందిస్తుందో లేదో చూడాలి మరి.